ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, వామచారం, నాగదోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు వీడియోలో అయితే మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకు 4 నెంబర్లు తీసుకువచ్చానమ్మా. నువ్వు శ్రద్ధగా ధ్యాస పెట్టి ఇష్టమైన వారు నీ గురించి వారు ఏమనుకుంటున్నారు, ఎదుటివారు నీ గురించి ఏమనుకుంటున్నారు, ఎదుటివారి ఆలోచనలు మీ మీద ఎలా ఉన్నాయి, అది ఎవరైనా సరే, మీ ఫ్రెండ్ అయినా, మీ లవ్ పార్ట్నర్ అయినా, లేదంటే మీకు వివాహం జరిగింది మీ లైఫ్ పార్ట్నర్ అయినా, ఇలా ఎవరైతే మీరు మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారో కూడా నీకు తెలియచేస్తాను తల్లి. వీటిలో ఒక నెంబర్ తాకు అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఎందుకు ఇలా చెబుతున్నారో, మరి బాబాగారి సందేశంలోని పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే కనెక్ట్ అయితే మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి చూడండి, లేదంటే మీకు నచ్చకపోతే కనుక వీడియోని స్కిప్ చేసేయండి. ఒకవేళ బాబాగారి సందేశంగా భావించి అయితే చూడండి. నమ్మకంతో చూసినట్లయితే ఆన్సర్ అయితే తప్పకుండా దొరుకుతుందండి. యూనివర్స్ అనేది మీకు ఆన్సర్ ఇస్తుంది. మీరు ఒక్కరి కోసమైనా ఇద్దరి కోసమైనా అయితే ఈ ఇక్కడ ఉన్న నెంబర్లో మీరు ఏదో ఒకటి చూస్ చేసుకోవచ్చండి. ముందుగా అయితే 1వ నెంబర్ అండి. మీరు ఎవరి గురించి అయితే మనసులో తలుచుకుంటూ 1వ నెంబర్ తాకారో ఆ వ్యక్తి ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయండి. వారికైతే మీ గురించి అన్నీ తెలుసు, మీ విషయాలన్నీ కూడా ఆ వ్యక్తికి తెలుసండి. కానీ ఆ వ్యక్తికి అయితే కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అలాగే మీకు కూడా ఆ వ్యక్తి మీద కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి మీ రిలేషన్షిప్కి చాలా వాల్యూ ఇస్తున్నారు, ఒక్కొక్కసారి ఏ సంబంధం లేనట్టుగా వదిలేస్తున్నారు. ప్రతి విషయానికి కూడా, ప్రతి చిన్నదానికి కూడా చాలా సమయం తీసుకుంటున్నారు.
మీరు మనసులో ఎవరైతే ఉన్నారో వారి ఆలోచనల్లో అయితే మీరు ఎక్కువగా ఉంటారు. కానీ మీరు వారికైతే ఎక్కువగా వాల్యూ ఇవ్వటం లేదు అని బాధపడుతున్నారు. వారైతే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. జీవితంలో ఎప్పుడూ కూడా విడిపోకూడదు అని, కలిసి ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే వారికి తెలుసు మీరు చాలా కన్ఫ్యూజన్గా, భయంగా ఉంటారు అని. అయితే వారు పూర్తిగా అర్థం చేసుకున్నారు. మీ మనసు ఏమిటో అర్థం చేసుకున్నారు. అందుకే మీతో ఎప్పుడూ కూడా గొడవ పడటానికి ఇష్టపడరు. ఎప్పుడైనా గొడవ ప్రారంభమైతే వారే సైలెంట్ అయిపోతారు. వారికి తెలుసు మీరు జీవితంలో ఏం అనుభవిస్తున్నారు అనేది. ఒకవేళ మీరు ఏమైనా చిన్న చిన్న బాధలు కానీ ఏదైనా సమస్యలు కానీ మీరు పడి ఉండవచ్చు. అందుకే మీ మనసును నొప్పించకూడదు అని అయితే వారు అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే ఆ వ్యక్తి చాలా బాగా అర్థం చేసుకున్నారు. మధ్య మాటలు కూడా పెద్ద ఎక్కువగా ఉండవు. ఎప్పుడో 2 రోజులకో 3 రోజులకో మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ వ్యక్తికి మీ గురించి పూర్తిగా తెలుసు కదా. వారికి తెలుసు మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది. సమాజం గురించి మీరు భయపడుతున్నారు అని, ఇంట్లో వారి గురించి మీ గురించి ఆలోచించుకోరు అని, కన్ఫ్యూజన్తో, డౌట్తో, అయోమయంతో మీ జీవితాన్ని మీరు పాడు చేసుకుంటున్నారు అని. ఈ విధంగా అయితే ఎదుటి వ్యక్తులు మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీ ఇంట్లో వారు, మీ లవ్ పార్ట్నర్ కావచ్చు, ఏ రిలేషన్షిప్ అయినా సరే వారైతే మిమ్మల్ని చాలా బాగా ఇష్టపడుతున్నారు. మీరు జీవితాన్ని చాలా చిన్న కోణంలో చూస్తున్నారు అని, ఒక అక్వేరియంలో చేపల అయితే ఇదే ప్రపంచం అని అయితే మీరు అనుకుంటున్నారు. అందులోనే మీరు జీవిస్తున్నారు. అదేవిధంగా మీ ఆలోచనలు అక్కడే ఆపేస్తున్నారు. చిన్న ప్రాబ్లం కూడా చాలా పెద్ద ప్రాబ్లంగా చూస్తున్నారు. అసలు ప్రాబ్లమే లేదు, ప్రాబ్లం అని మీరు అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. జీవితం అనేది చాలా చిన్నది. మీరు ఆలోచిస్తూ ఉంటే జీవితం అంతా కూడా గడిచిపోతుంది. మీరు ఏదైతే ప్రాబ్లం అనుకుంటున్నారో దానిని మీరైతే వారితోటి షేర్ చేసుకోండి. మీ ప్రాబ్లంని మీరు అంతం చేయటానికి మీరు ప్రయత్నం చేయండి. అది మీ మనసులోనే పెట్టుకుని అలాగే ఉండిపోయినట్లయితే దాని వలన మీకు ఎటువంటి ప్రయోజనాలు లేవు. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తే మీరు దీనిని ఫాలో అవ్వండి. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. ఏ వ్యక్తి గురించి అయితే మీరు అనుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. అయితే మీ గురించి ఎక్కువగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. మీరైతే వారి మీద కొంచెం ధ్యాస పెట్టాలి. వారైతే మిమ్మల్ని ఏది కూడా అడగరు. కానీ వారైతే అనుకుంటారు, వారు ధ్యాస పెడితే బాగుండు అని అనుకుంటారు. మీకు మాట్లాడాలి అని అనిపించినప్పుడు మాత్రమే మీరు మాట్లాడుతారు. మీకు మాట్లాడాలి అని అనిపించకపోతే మాట్లాడరు. మీరు మనసుని కూడా అర్థం చేసుకోవాలి. వారైతే ఇలా అనుకుంటున్నారు, మీరు రిలేషన్కి ఎక్కువగా వాల్యూ ఇవ్వటం లేదు అని. వాల్యూ ఇవ్వకపోయినా సరే మీరు ఎటువంటి తప్పులు చేయరు అని అయితే మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నారు.
మీరు కొంచెం ఎక్కువగా నెగిటివ్ మాట్లాడుతూ ఉంటున్నారు. మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తారో ఎదుటి వ్యక్తులు కూడా అలాగే చేస్తారు. మీరు ఎటువంటి తప్పు చేయటం లేదు, అలాగనే రైట్ వేలో కూడా వెళ్ళటం లేదు. మీరు గుర్తించటం లేదు. ఎదుటి వాళ్ళకి వాల్యూ ఇవ్వండి, ఎదుటి వారిని ప్రేమించండి. అయితే మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఉన్నారు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీరు ఎలాగైనా ఆ వ్యక్తిని గుర్తించాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు. ఇప్పుడైతే మూడో నెంబర్ కోరుకున్న వారి గురించి అండి. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో వారైతే చాలా నిరాశగా, చాలా నీరసంగా, చాలా నిరుత్సాహంగా అయితే ఉన్నారు. మీరైతే హర్ట్ అయ్యారని అయితే వారు అనుకుంటున్నారు. మీరైతే ఆ వ్యక్తిని చాలా ప్రేమిస్తున్నారు అని అయితే వారికి తెలుసు. వారి మాటల వల్ల, వారు చేసే పనుల వల్ల మీరు చాలా దుఃఖంలో ఉన్నారు అని వారికి తెలుసు. అది మీ ఫ్రెండ్ అయినా, మీ లవ్ పార్ట్నర్ అయినా, లేదంటే మీ రిలేషన్షిప్ అయినా సరే. కొన్ని కారణాల చేత అయితే మీరు విడిపోయారు. కానీ వారికైతే మీ మీద చాలా ప్రేమ ఉంది. వారైతే మిమ్మల్ని హర్ట్ చేశారు. వారికైతే తెలుసు మీరు చాలా నిరాశలో ఉన్నారు అని, చాలా బాధలో ఉన్నారు అని. వారైతే మీ గురించి చాలా పాజిటివ్గా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఏదో కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే జరిగాయి. ఇద్దరూ కూడా చాలా బాధపడుతున్నారు. వారైతే ఏదో తెలిసి తెలియక తప్పు చేశారు. మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలి, ఎలా తప్పు సరిదిద్దుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఇప్పుడైతే వారు చాలా దుఃఖంలో ఉన్నారు. ఎదుటి వ్యక్తుల్ని కన్విన్స్ చేయాలని చూస్తున్నారు. ఏదేమైనా ఇద్దరూ కూడా కలిసి ఉంటే బాగుంటుంది అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో ఆశపడుతున్నారు. ఇది జరగాలని దైవాన్ని కూడా ఆరాధిస్తున్నారు. భగవంతుడి కరుణించి మేమిద్దరం ఒకటి అవ్వాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి సంకల్పం నిజమైతే, బలంగా ఉంటే గనక తప్పకుండా మీరిద్దరూ ఒకటవుతారు. ఇప్పుడు నాలుగో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి గురించి అయితే మీరు కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. వారికి తెలుసు మీరు కూడా వారిని చాలా ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు అని. చాలా తొందరగా మిమ్మల్ని కలుసుకోవాలి అని అనుకుంటున్నారు. చాలా ప్రేమిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా బలమైన బంధం అయితే ఉండి ఉండవచ్చు. అది మీ లవ్ పార్ట్నర్ కావచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, లేదా మీ రిలేషన్లో ఉన్న పార్ట్నర్ అయినా సరే. మీ ఇద్దరి మధ్య అయితే బంధం చాలా బలంగా ఉంది. ఒకరికి ఒకరు ఎప్పుడూ కూడా కలుసుకోవాలని, మంచిగా మాట్లాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఫ్రెండ్స్ కూడా అయి ఉండవచ్చు, బెస్ట్ ఫ్రెండ్స్ అయి ఉండవచ్చు. ఎలాంటి ఫ్రెండ్స్ అంటే మీ చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అయ్యి ఒక్కొక్కసారి నెల రోజులు, సంవత్సరం తరబడి మాట్లాడుకోకుండా ఉండే పరిస్థితి వస్తుంది కదా. ఇలా ఫ్రెండ్స్ మధ్యలో జరుగుతూ ఉంటాయి కదా. వారికైతే మన గురించి అన్నీ తెలుసు, అలాగే వారి గురించి కూడా మనకి కూడా అన్నీ తెలుసు. ఒక్కొక్కసారి అది ప్రేమ సంబంధంగా కూడా మారుతుంది.
చాలా రోజుల నుంచి మీ ఇద్దరైతే దూరంగా ఉన్నారు. మీరు వారి గురించి ఆలోచిస్తున్నారు అని, వారితో మీరు మాట్లాడాలి అని అనుకుంటున్నారు అని. ఫ్రెండ్స్ అయినా సరే, లవ్ పార్ట్నర్ అయినా సరే మీరు చాలా ఇష్టంగా ఉంటారు. ఫ్రెండ్స్గా ఉన్నప్పుడైనా సరే చాలా ఇష్టంగా ఉండేవారు. కానీ కొన్ని కారణాల చేత ఇప్పుడైతే మీరు మాట్లాడుకోవటం లేదు. సో మీరైతే చాలా ఇష్టపడుతున్నారు అని, మీరు మంచి పర్సను అని, మీతో ఫ్రెండ్షిప్ అయినా రిలేషన్షిప్ అయినా ఏదైనా సరే బాగుంటుంది అని వారైతే మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. నాలుగో నెంబర్ తాకిన వారు ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వారైతే మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరైతే మాట్లాడే ముందు అస్సలు ఆలోచించకుండా మాట్లాడేస్తారు. ప్రేమ సంబంధం కాదు, స్నేహబంధం మాత్రమే ఉంటుంది. మీరు ప్రేమ కోసమైతే ఈ క్వశ్చన్ వేసుకోలేదు. మీ ఇంట్లో వారి కోసం, స్నేహం కోసం అయితే మీరు ఈ క్వశ్చన్ వేసుకున్నారు. ఎదుటివారి మైండ్లో అయితే మీ గురించి అంతా కూడా పాజిటివ్ ఆలోచనలే ఉన్నాయి. మీరు ఏ విధంగా అయితే మీ రిలేషన్కి వాల్యూ ఇస్తున్నారో వారు కూడా అదే విధంగా మీ రిలేషన్కి వాల్యూ ఇస్తున్నారు. ఏదేమైనా సరే మీ ఫ్రెండ్షిప్ అనేది కొనసాగాలి అని అయితే వారు కోరుకుంటున్నారు, మీరు కోరుకుంటున్నారు. త్వరలోనే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న చిన్న విభేదాలన్నీ కూడా తొలగిపోయి మీరైతే స్నేహంగా ఉంటారు. ఒకవేళ అది వివాహ బంధంగా కూడా మారవచ్చు, చెప్పలేము. అది అంతా కూడా కాలధర్మంగా నిర్ణయించబడుతుంది. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.